అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఆంధ్రప్రదేశ్లో ఉండే నిరుద్యోగులకి ఎవరైతే కోచింగ్కి వెళ్ళాలనుకుని వెళ్ళలేని పరిస్థితులు ఉంటాయో వారికి ఇదొక గొప్ప అవకాశం అన్నమాట. ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా సోషల్ వెల్ఫేర్మెంట్ ద్వారా మనకి స్టడీ సర్కిల్స్ ఉన్నాయండి. అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ అంటారు. సో వీటి ద్వారా మనకి యూపీఎస్సి సివిల్స్కి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్కి కంప్లీట్గా వీళ్ళు ఫ్రీగా కోచింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ నేను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. సో ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారో నిరుద్యోగులు కోచింగ్కి వెళ్ళాలనుకొని వెళ్ళలేకుండా ఉంటారో వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా ఒక్కరికైనా ఉపయోగపడుతుందని ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ కోచింగ్ యూపీఎస్సీ సివిల్స్కి మనకి దానికే కాదండి, గ్రూప్ 1, గ్రూప్ 2, ఎస్ఐ, కానిస్టేబుల్స్ లాంటి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి కూడా మనకి ఈ కోచింగ్ అనేది ఉపయోగపడుతుందని. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే మనకి ఈ స్టడీ సర్కిల్స్ 3 ప్రాంతాల్లో ఉన్నాయి. ఒకటి విజయవాడ, 2 తిరుపతి, 3 విశాఖపట్నం. ఈ 3 ప్రాంతాల్లో మనకి ఈ స్టడీ సర్కిల్స్ ద్వారా కోచింగ్ ఇస్తారనమాట. సో ఏం ఇస్తారు ఈ కోచింగ్ అంటే మనకి సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్కి సంబంధించి జనరల్ స్టడీసు, అదేవిధంగా సీశాట్, ఈ రెండు పేపర్లకు సంబంధించి మనకి కోచింగ్ ఇస్తారు. జనరల్ స్టడీస్లో మనకి చాలా పేపర్స్ అంటే హిస్టరీ, పాలిటీ, ఎకానమీ అని, అదే జాగ్రఫీ, ఇలాంటివి సబ్జెక్ట్స్ అనేటివి మనకి కవర్ అవుతాయి. కరెంట్ అఫైర్స్ కూడా కవర్ అవుతాయి. సీశాట్స్లో మనకి ఏం కవర్ అవుతాయంటే మనకి అర్థమెటిక్ రీజనింగ్, ఈ రెండు మనకి కవర్ అవుతాయి అన్నమాట. దీని ద్వారా మనకి ఇంకేంటంటే ప్రింటెడ్ స్టడీ మెటీరియల్ ఇచ్చాడు కదా, ఈ ప్రింటెడ్ స్టడీ మెటీరియల్ కూడా మనకి అందిస్తారు ఫ్రీగా. తర్వాత వీక్లీ టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తారు. సో మనం ఫ్రీగా టెస్ట్లు కూడా యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే దీనికి సంబంధించి ఇది ఫుల్లీ రెసిడెన్షియల్, అంటే అక్కడే ఉండాలి మనం ఖచ్చితంగా. సో ఫుడ్, అకామిడేషన్ ఫ్రీగా ఇస్తారండి మనకి. సో ఈ కోచింగ్ ఎంతకాలం ఉంటుందంటే 4 months. So 10th December 2025 నుంచి మనకి 10th April 2026 వరకు ఉంటుందన్నమాట. సో మొత్తం 340 సీట్స్ అనమాట. ఈ కోచింగ్కి 340 సీట్సే ఉంటాయి ఈ కోచింగ్లో. సో మనకి విజయవాడలో 120 సీట్స్, తిరుపతిలో 120 సీట్స్, విశాఖపట్నంలో 100 సీట్స్, మొత్తం 340 సీట్సే ఉంటాయి. సో దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా, మనం ఎలా ఎలిజిబుల్ అవుతామంటే, సో ఈ 340 సీట్స్ రెండు డిపార్ట్మెంట్లు అనమాట. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద 240 సీట్స్, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద 100 సీట్స్ ఉంటాయి. ఈ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కింద ఉండే 100 సీట్స్ ఎక్స్క్లూజివ్లీ ఎస్టీకి మాత్రమే ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద 240 సీట్స్లో ఎస్సీకి 80%, ఎస్టీలకి 66%, బీసీలకి 10%, ఓసీ అభ్యర్థులకి 4%, అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 3% ఉంటుంది. సో మిగతా ఇది రిజర్వేషన్కి సంబంధించి ఈ 340 సీట్స్ ఏ విధంగా అలొకేట్ చేస్తారనేది రిజర్వేషన్కి సంబంధించి. ఏం కలిగి ఉండాలి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే మనకి డిగ్రీ ఉండాలన్నమాట. ఏదైనా డిగ్రీ, జనరల్ డిగ్రీ మనకి ఉండాలి. తర్వాత మన ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ అనేది 8 lakhs కంటే ఎక్కువగా ఉండకూడదు. కానీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అదేం ఇవ్వలేదు, ఆ కండిషన్ ఏం ఇవ్వలేదు. సో ఇంకేంటంటే మనకి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే మనకి దీన్ని ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఈ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 13th November నుంచి 26th November వరకు ఉంటుంది. మనము హాల్ టికెట్ నేను చెప్పా, దీనికి స్క్రీనింగ్ ఎగ్జామినేషన్ పెట్టి సెలెక్ట్ చేసుకుంటారు. ఈ ఎగ్జామినేషన్ సంబంధించి హాల్ టికెట్ మనకి 27th November నుంచి అవైలబుల్గా ఉంటుంది. ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఎప్పుడు పెడతారంటే నవంబర్ 30 సండే. ఎక్కడ పెడతారు? డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో. మన డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో పెడతారు. ఆ డిస్టిక్ హెడ్ క్వార్టర్ అనేది మనకి హాల్ టికెట్లో మెన్షన్ చేస్తారనమాట. ఈ కోచింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? మనకి డిసెంబర్ 10th నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. 4 నెలల కోచింగ్ అని చెప్పాను. ఎప్పటి వరకు ఉంటుంది? 10th April 2026 వరకు ఉంటుంది. అప్పటి వరకు మనకి ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగా ఉంటుంది, ఫ్రీ ఇస్తారనమాట. దాని తర్వాత ఫ్రీగా మనకి స్టడీ మెటీరియల్ కూడా ఇస్తారు. అదేవిధంగా మనకి టెస్ట్లు కూడా ఫ్రీగా మనకి కండక్ట్ చేస్తారు. ఇవి మనకి సివిల్స్ కోచింగ్కే కాకుండా మనం గ్రూప్ 1, గ్రూప్ 2, ఎస్ఐ, కానిస్టేబుల్ లాంటి వాటికి కూడా మనం ఉపయోగించుకోవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే అక్కడ మనకి చాలామంది అభ్యర్థులు మనము వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. తద్వారా మనకి మెంటల్గా మనం స్ట్రాంగ్ అవ్వచ్చు. ఎవరైతే నిరుద్యోగం అభ్యర్థులు ఉంటారో వారు ఉద్యోగం రాలేదనే ఫ్రస్ట్రేషన్తో ఉంటారు. కానీ అక్కడ నిరుద్యోగ అభ్యర్థులను కలవడం ద్వారా వారు వివిధ నాలెడ్జ్ని వాళ్ళు షేర్ చేసుకోవడం జరుగుతుంది. మనం అదే ఈ రెండు రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. నాలెడ్జ్ పెరుగుతుంది, అదేవిధంగా మనము మెంటల్గా కూడా మనము మంచిగా స్ట్రాంగ్ అవుతామన్నమాట. ఓకేనా? సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి చూడండి. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే చూడండి, నేను ఈ వెబ్సైట్ ఉందన్నమాట. ఈ వెబ్సైట్లో మనం వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. apstudycircles.apcfss.in ఈ వెబ్సైట్ ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. మనం ఏమేమి ఉండాలంటే మనకి క్యాస్ట్ సర్టిఫికేటు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కింద ఎస్ఎస్సి మరియు డిగ్రీది, మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, ఈ మూడు ఉండాలంట అప్లై చేసుకోవడానికి. సో ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అంటే నేను చెప్పాను, స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. మనకి ఇక్కడ objective questions, MCQs, multiple choice questions ఇస్తారు. అది OMR based. So OMR sheet కింద మనము ఆన్సర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మనకి ఎగ్జామ్ నేను చెప్పా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కండక్ట్ చేస్తారు. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్లో వచ్చిన మెరిట్ ఆధారంగానే మనకి ఈ కోచింగ్కి మనం ఎలిజిబుల్ అవుతాము. సో సెలెక్ట్ అయిన అభ్యర్థుల కింద వాళ్ళకి ఏ విధంగా అంటే రిజల్ట్స్ వాళ్ళకి SMS కానీ మెయిల్ ఐడి, ఈ మెయిల్ ఐడి మెయిల్ ద్వారా మనకి తెలియజేస్తారనమాట. సో మీరు ఇంకా దీనికి సంబంధించి కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఈ వెబ్సైట్లో మనం వెళ్ళి చూడొచ్చు, లేదా ఈ మొబైల్ నెంబర్ ఇచ్చారు, ఈ మొబైల్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి కూడా మనము దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకోవచ్చు. సో నేను మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తానండి, ఎవరైతే గ్రామీణ ప్రాంత అభ్యర్థులు ఉంటారో, కోచింగ్కి వెళ్ళలేకుండా చదువుకోవాలనే ఆశ ఉంటుందో, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటారో, గ్రూప్ 1 అభ్యర్థులు కానీ, గ్రూప్ 2 అభ్యర్థులు కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు కానీ ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వారికి తెలియజేయడం కోసం మీ వంతు సహకారంగా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తానండి. సో దయచేసి ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వాళ్ళకి షేర్ చేయడం ద్వారా కనీసం ఒక్క అభ్యర్థికైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు బెనిఫిట్ పొందుతారని ఆశిస్తున్నానండి. Thank you అండి.